గుజరాత్ ఇంజనీరింగ్ యూనివర్సిటీ యూనివర్సిటీ ఒక్క సీసీ కెమెరా వంద మంది పోలీసులతో సమానం నేరస్తులను పట్టుకోవటంలో పోలీసులు తమ విధి నిర్వహణలో ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నారో సీసీ కెమెరాలు కూడా అంతే కీలకంగా మారుతున్నాయి ఎంఈపీ పోలీస్ స్టేషన్ పరిధిలో లాసెన్స్ బేలో జరిగిన ఒక చోరీ కేసు సీసీటీవీని వాళ్ళు బాధ్యతగా పెట్టుకోవడం వల్ల నేరస్తుని నాలుగు గంటల్లోనే పట్టించింది సో ఈ కేసుకు సంబంధించి పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాం ఎంవీపీ పోలీస్ స్టేషన్ క్రైమ్ సిఐ చక్రధర్ రావు గారు మనతో పాటు ఉన్నారు సార్ ఇక్కడ ఒక తొంభై నాలుగేళ్ల వయసులో ఉన్నటువంటి ఒక వృద్ధురాలిని ఆమె ఎలా ఉంటుంది ఆ టైంలో ఎవరు ఉండరు అని మొత్తం ఆమె గురించి అన్నీ తెలుసుకున్న తర్వాత కంట్లో కారం కొట్టి ఒక మహిళే చోరికి పాల్పడినటువంటి విషయం సో సీసీ కెమెరా ఆధారాలు ఉండబట్టి నాలుగు గంటల్లో ఈ కేసు ట్రేస్ అయిపోయింది సో ఇందులో చాలా ట్విస్ట్లు ఉన్నాయి మీరు చెప్తున్నట్టయితే సినిమాటిక్గా ప్లాన్ చేసుకుంది ఆ దొంగతనానికి పాల్పడిన మహిళ నేను మహిళను కాదు ఒక మగవాళ్ళు వచ్చి చేశారు అని ఫస్ట్ డైవర్ట్ చేసే ప్లాన్ కూడా చేసింది ఏంటి సార్ కేసు ఇది మనకి పదిహేడో తారీఖు ఈవినింగ్ అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్ మాకు కంప్లైంట్ వచ్చిందండి సచిన్ గారు అని లాసన్స్ బైక్ కాలనీ ఉంటారు ఆయన వాళ్ళ మదర్ నైన్టీ ఫోర్ ఇయర్స్ లేడీ ఇంటి మేడ మీద బాల్కనీలో ఫస్ట్ ఫ్లోర్ బాల్కనీలో కూర్చుని ఉంటే అరౌండ్ ఫైవ్ ఓ క్లాక్కి గుర్తు తెలియని వ్యక్తి హుడి అంటే కంప్లీట్గా హెడ్ టు టో రెయిన్ జాకెట్ వేసుకొని మొహానికి మాస్క్ కొట్టుకుని కట్టుకొని వచ్చి వాళ్ళ అమ్మగారు కూర్చొని ఉండగా కళ్ళల్లో కారం కొట్టి చేతుకున్నటువంటి రెండు బంగారు గాజులు బలవంతంగా లాక్కొని వెళ్ళిపోయారని కంప్లైంట్ రావడం జరిగింది ఇమీడియట్గా నేను మా సిబ్బంది క్రైమ్ సీన్కి వెళ్ళి వెరిఫై చేసాం అక్కడ ఇంట్లో లక్కీగా సీసీ కెమెరాస్ ఉన్నాయి ఇది మొదటిగా మేము మగవాడని భావించాం జనరల్గా ఇలాంటి ఆడవాళ్ళు చేస్తారని మనం భావించాం కాబట్టి మగవాడే చేస్తాడు అనుకొని ఇమీడియట్గా క్రైమ్ సీన్లో ఉన్నటువంటి ఫుటేజ్ని పరిశీలించి బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ ఫుటేజెస్ కూడా మేము వెరిఫై చేస్తున్నాం మళ్ళీ ఎందుకో చిన్న డౌట్ వచ్చి ఆవిడ రిటర్న్ నడుచుకుని పరిగెట్టుకునే అఫెన్స్ అయిన తర్వాత పరిగెట్టుకుని వెళ్ళి ఫుటేజ్ చూస్తే ఇది స్త్రీ పరిగెట్టుకున్నట్టు ఉందని అనుమానం వచ్చి మళ్ళీ మొదటి నుంచి కొంచెం క్లోజప్లో స్లో మోషన్లో చూడటం జరిగింది అది చూస్తే గే నడక విధానం స్త్రీ నడుస్తున్నట్టు ఉంది ఇంకా జూమ్ పెట్టి చూస్తే మనకి ఆవిడ వేసుకున్న చెప్పులు కూడా అన్నీ పింక్ కలర్వి అవి ఆ ఫ్లిప్ ఫ్లాప్స్ లేడీ ఫ్లిప్ ఫ్లాప్స్ ఆ తర్వాత కాళ్ళకి మట్టిలో పట్టీలు కూడా కనిపించాయి స్క్రీన్ షాట్ అన్నీ తీసుకుంటే మొహానికి లైట్గా బొట్టు కూడా కనిపిస్తుంది కళ్ళ కాటుగా అవన్నీ హై బ్రుష్ అంతా షేప్ చేయడానికి కనిపించడం బట్టి మన హండ్రెడ్ పర్సెంట్ స్త్రీ అని అనుకు కన్ఫర్మ్ నిర్ధారించుకొని ఇమీడియట్గా కంప్లైన్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది ఎందుకంటే ఇది ఎవరో చెప్పినట్టు ఆవిడ కరెక్ట్గా మేడం మీదకి వెళ్ళింది ఎవరైనా అఫెండర్ అయితే కంప్లీట్గా కిందకి రావచ్చు ఎవరు తెలియని వాళ్ళ ఫోకస్గా అక్కడికి టార్గెట్గా అక్కడికే వెళ్ళింది కాబట్టి ఒకటి రెక్కీ చేసిన అవి ఉండాలి కాకపోతే తెలిసిన వాళ్ళు అయినా అయి ఉండాలి సో ఈ కేసులో తెలిసిన వాళ్ళు అయి ఉంటారు అనుకుని వాళ్ళని అడగడం జరిగింది ఎవరైనా ఇంత ప్రీవియస్ మెయిడ్స్ కానీ సర్వెంట్స్ కానీ ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు కానీ ఈ టైప్ ఆఫ్ రెడ్ కలర్ స్కూటర్ విత్ రెడ్ హెల్మెట్ మీ ఇంటికి వచ్చే వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు వాళ్ళకి మెయిడ్ని సప్లై చేసే పద్మాన్ని ఒక ఆవిడ శివాజీపాలెంకు చెందిన ఆవిడ మేలో వాడికి ఒక త్రీ మంత్స్ మెయిడ్ని సప్లై చేసింది ఆవిడ వీళ్ళ ఇంటికి రెగ్యులర్గా వస్తుండేది ఇదే టైప్ ఆఫ్ స్కూటర్ విత్ సేమ్ హెల్మెట్తో వచ్చేది సో వెంటనే వాళ్ళు ఈవిడ పద్మ ఆవిడ ఫోన్ నెంబర్ డీటెయిల్స్ అడ్రస్ అన్నీ మనకి ఇవ్వడం జరిగింది ఇమీడియట్గా అడ్రస్ ఇస్తే సీసీ కూడా బ్యాక్వర్డ్ కూడా మేము తీసుకున్నాం కాబట్టి అది కూడా శివాజీపాలెం వైపు వెళ్తుంటే మేము హండ్రెడ్ పర్సెంటేజ్ ఇంకా మా సస్పిషన్ పెరిగి ఆవిడ ఇంటి అడ్రస్ దగ్గర లర్కింగ్లో ఉండడం జరిగింది అదే టైంలో నైట్ టెన్ టెన్ థర్టీకి ఆవిడ ఇంటికి వచ్చింది సేమ్ స్కూటర్ విత్ సేమ్ హెల్మెట్ ఏదైతే మొహానికి చుట్టుకున్న మాస్క్ అది చున్ని అది సేమ్ కలర్ చున్ని అండ్ మనకు ఫుటేజ్ లో కనిపించిన లెగ్గిన్ కూడా సేమ్ కలర్ లెగ్గిన్ అంతా ఉంది మనం హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ చేసుకుని ఆవిడ చోరీ జరిగిన తర్వాత కూడా మళ్ళీ ఈమె మళ్ళీ రావడానికి కారణం ఏంటి సార్ అంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంటో తెలుసుకో అంటే ఆవిడింటికి వచ్చింది ఇక్కడ ఎఫెన్స్ చేసి వేరే దగ్గరికి వెళ్ళిపోయి వర్క్ వెళ్ళి వర్క్ కంప్లీట్ చేసుకుని మనం ఆవిడ ఇంటి దగ్గర లర్కింగ్లో ఉన్నాం ఎనీ టైమ్ ఆవిడ ఓన్ హౌస్ అక్కడికి ఖచ్చితంగా వస్తుందని తెలిసి అక్కడే ఉన్నాం మనం టీంతో పాటుగా సో అక్కడికి ఆవిడ వచ్చింది అరౌండ్ టెన్ థర్టీ ఆ అప్పుడు మనం పట్టుకొని ఆవిడ ఎగ్జామిన్ చేస్తే ఆవిడ కన్ఫ్యూజ్ చేసింది ప్రాపర్టీ కూడా ఆవిడ కస్టడీలో మనం రికవరీ చేసుకున్నాం ఓన్ హౌస్ అంటున్నారు ఆమె వయసు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అంటున్నారు ఏంటి సార్ ఆమె మహిళ స్ట్రాటజీ అసలు ఆవిడ ఈ స ఈ ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది సర్వీస్ ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది తర్వాత లోకల్గా చీట్లు గీట్లు పాడే చేస్తూ ఉంటుంది సో బాగా డెప్స్ అప్లై అయిపోయిన చెప్తా ఉంది దానివల్ల అప్పుల నుంచి తేరుకోవడానికి ఈ విధంగా చేసి నేను జరిగింది ఎంత సార్ ఇది అంటే ఈ రెండు గాజులు ఎన్ని తులా ఇది ఇరవై రెండు గ్రాములండి అరౌండ్ టూ ల్యాక్స్ ఉంటుంది కాస్ట్ సార్ ఇప్పుడు మీరు ఫుటేజ్ ఉండడం వల్ల గంటల్లోనే అది ట్రేస్అవుట్ అయినటువంటి కేసు ఇది లేదన్నా కూడా పడతారు మీరు ఖచ్చితంగా కాకపోతే ఏంటంటే ఇక్కడ ఒంటరి మహిళలు వృద్ధులు ఉన్న వాళ్ళని ఎక్కువగా దొంగతనాలకి టార్గెట్ చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి సో పబ్లిక్కి మీరు ఇచ్చే మెసేజ్ ఎవరైతే ఓల్డ్ ఉమెన్ ఓల్డ్ పర్సన్స్ ఇంట్లో ఉంటారు మనం చాలామంది చూస్తుంటాం తల్లిదండ్రులు ఇద్దరు ఇంట్లో ఉంటారు పిల్లలు ఇక్కడే ఉంటారు అలాంటి వాళ్ళు ఖచ్చితంగా మెయిన్ పెట్టుకున్నప్పుడు వాళ్ళ యాంటీసిడెంట్స్ వెరిఫై చేసుకునే మెయిన్ పెట్టుకోవాల్సి ఉంటుంది వాళ్ళ అడ్రస్ డీటెయిల్స్ ప్రాపర్గా తీసుకొని పెట్టుకోవాలి రెండోది ఇంట్లో కంప్లీట్ సీసీ కెమెరాస్ పెట్టుకుంటే చాలా మంచిది ఎనీ టైం మనం సీసీటీవీ ఎక్కడ మనం ప్రపంచంలో ఎక్కడ ఉన్నా లైవ్ చూసుకోవచ్చు మరోవరు ఏదైనా చిన్నఫెస్ జరిగినా మనకి అది మంచి కాంకరెంట్ ఎవిడెన్స్ ఇస్తుంది ఒక సీసీ కెమెరా ఇంట్లో ఉంటే ఒక పది మంది పోలీసులు ఉండదు సమానం అరవై వేల్లో మనకి అలా కాపలాగా వస్తూనే ఉంటాయి సో అది కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మాకు కూడా ఏదైనా నేరం చేదించడానికి కూడా మాకు కూడా హెల్ప్ చేసినట్టు అవుతుంది సో ఈ మధ్య కాలంలో చైన్ స్నాచింగ్లు కానీ ఇంటి దొంగతనాలు బ్యాంక్ రాబరీస్ ఇవన్నీ కూడా సినిమాటిక్ రేంజ్లో జరుగుతున్నాయి టెక్నాలజీని పోలీసుల కన్నా ఎక్కువగా దొంగతనాలకు వారి నేరస్తులు ఎక్కువగా ఉపయోగించుకుంటా ఉన్నారు సో ఇది ఒక సరికొత్త ఛాలెంజ్ పోలీస్ డిపార్ట్మెంట్కి సో ఈ విషయంలో ఇలాంటి క్రైమ్స్ తగ్గించాలన్నా నేరస్తులు త్వరగా పట్టుకోవాలి అన్న కూడా పబ్లిక్ నుంచి మీరు ఎలాంటి సపోర్ట్ కోరుతున్నారు నేను చెప్తున్నాను కదా పబ్లిక్ అంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న ఒక టెన్ థౌజండ్ పెడితే ఒక కెమెరా వస్తుంది ఒక్క కెమెరా ఉన్న సరిపోతుంది ఇంటి ముందు ఒకటి ఓ సీసీ కెమెరా పెట్టుకోవడం తర్వాత ఇప్పుడు టూ వీలర్స్ పోతూ ఉంటాయి సెంటర్ లాకింగ్ సిస్టమ్ ఇన్ఫ్రారెడ్ లాకింగ్ సిస్టమ్ వస్తుంది అంటే ఎవరైనా టచ్ చేసినా సౌండ్ వస్తుంది అలార్మింగ్ సౌండ్ వస్తుంది ఇంట్లో కూడా అన్ని మనం లాకింగ్ సిస్టమ్ కూడా అలార్మింగ్ లాకింగ్ సిస్టమ్ పెట్టుకోవడం ఏదైనా రోడ్డు మీద పార్క్ చేసిన వెహికల్స్ కానీ కామ్స్ కానీ అలార్మింగ్ లాకింగ్ సిస్టమ్ పెట్టడం మనం కూడా టెక్నాలజీ అప్గ్రేడ్ అవ్వాలి అప్పుడు మాకు కూడా ఈజీ అనమాట దొంగన పట్టుకోవడం అవి పెద్ద కాస్ట్ కూడా కావు తక్కువ రేట్లో వస్తాయి ఇవన్నీ కొంచెం మనం ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు మనమే ఇన్స్టాల్ చేసుకోవచ్చు కొంచెం అప్గ్రేడ్ అయ్యి వాళ్ళు కూడా ఈ టెక్నాలజీని ఉపయోగించుకుంటే పోలీసులకు కూడా అది ఈజీ అవుతుంది ట్రేస్ చేయడానికి థ్యాంక్ యూ సార్ సో ఇది ఈ కేసుకు సంబంధించి అప్డేట్ చూస్తే మనం చాలా విషయాలు ఈ కేసు నుంచి తెలుసుకోవచ్చు మన ప్రాణాలకి బాధ్యత కూడా భద్రత కూడా మన బాధ్యత కూడా ఉంటుంది అలాగే మన విలువైన వస్తువుల్ని ప్రొటెక్ట్ చేసుకునే రెస్పాన్సిబిలిటీ కూడా మనమే తీసుకోవాలి ఎందుకంటే ఏదైనా పోయినప్పుడు పోలీసు దగ్గరికి వెళ్ళటం కంప్లైంట్ ఇవ్వడం అప్రోచ్ అవ్వడం కేసు ట్రేస్ అవుట్ అయిన తర్వాత కొన్ని రికవరీ అవుతాయి కొన్ని రికవరీ అవ్వకుండా ఉండిపోతూ ఉంటాయి బట్ ఇంత ప్రాసెస్ కన్నా మీరు చాలా భద్రంగా సేఫ్గా ఉండాలి అంటే కనుక ప్రతి ఒక్కరూ గృహ సముదాయాల్లో కావచ్చు వాణిజ్య సముదాయాల్లో నిర్వాహకులైతే ఖచ్చితంగా ఒక సీసీ కెమెరా అనేది మీరు పెట్టుకుంటే కనుక అనుమానితుల కదలికలు ఏ ఉన్నా కూడా మీరు ఇమీడియట్గా క్యాప్చర్ అవుతుంది కాబట్టి మీకు ఒక క్లారిటీ ఉంటుంది ఒకవేళ అలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఏవైనా ఉంటే మీరు ఇమీడియట్గా పోలీసులను కూడా అప్రోచ్ అవ్వచ్చు నేరస్తుల్ని ఇమీడియట్గా పట్టుకోవడానికి మాకు కూడా ఒక స్కోప్ ఉంటుంది అని కూడా పోలీసులు చెప్తా ఉన్నారు ఏదేమైనా ఈ మధ్య కాలంలో జరుగుతున్న దొంగతనాలు వాళ్ళు కేవలం చోరీకి వచ్చి కొన్ని సందర్భాల్లో మనుషుల ప్రాణాలు కూడా తీస్తున్న

ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికిత మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.